బంగారం కొంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పెద్ద షాకింగ్ న్యూసే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. భయంకరమైన వార్తను కూడా ప్రకటించింది. సో వివరాల్లోకి వెళదాం. బంగారు ఆభరణాలపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. దేశవ్యాప్తంగా చాలా చోట్ల బంగారం ఆభరణాలను విక్రయం సాగుతూ ఉంటాయి. రోజు రోజుకి దినదినాభివృద్ధిగా బంగారం ధరలనేవి పెరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగానే నకిలీ బంగారం కూడా ఇప్పుడు బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. చాలా చోట్ల హాల్ మార్కింగ్ లేని బంగారం ఆభరణాలు అనేవి విక్రయాలు జరుగుతున్నాయి. తాజాగా 18 జిల్లాల్లో పలు రాష్ట్రాల్లో హాల్ మార్కింగ్ లేని బంగారం ఆభరణాలను విక్రయించబోమని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. So hallmarking rule June 23, 2021 నుంచి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 40 కోట్ల బంగారు ఆభరణాలు హాల్మార్క్ అయ్యాయి. దేశంలోని పలు ప్రాంతాల్లో ప్రభుత్వం వివిధ దశల్లో హాల్మార్క్ అమలైతే చేస్తూ ఉంది. అయితే కల్తీ బంగారం ఆభరణాలు బారి నుండి రక్షించేందుకు భారత ప్రభుత్వం ఇప్పుడు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో హాల్మార్కింగ్ ఆభరణాల నియమాన్ని అమలు చేస్తుంది. ఈ రూల్ దేశంలో రూపొందించింది, కానీ వివిధ జిల్లాల్లో దశల వారీగా అమలు చేస్తూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్, బీహార్, హర్యానా, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, కేరళ ఇలా 18 జిల్లాల్లో అమలు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దేశంలో నమోదైన నగల వ్యాపారుల సంఖ్య సైతం కూడా మునుపటితో పోలిస్తే చాలా వరకు పెరగడం దీనికి కారణం. ఇక అదేవిధంగా గోల్డ్ లోన్ తీసుకున్న వారికి కూడా మనకి ఒక కొత్త ప్లాన్ అయితే తీసుకొస్తుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇది మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. చాలామంది గోల్డ్ తీసుకున్న వెంటనే బ్యాంకుల్లో లోన్ రూపంలో పెట్టేసి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఈ గోల్డ్ లోన్లపై ఈఎంఐ ప్రాసెస్లో తీర్చే విధంగా ఫెసిలిటీని అయితే అమలు చేయబోతున్నారు. మీరు నెల నెల గోల్డ్ లోన్ ఎంతైతే వడ్డీ వస్తుందో దాన్ని తీర్చే విధంగా అయితే తీసుకురావాలని చూస్తుంది ఆర్బీఐ. మళ్ళీ తిరిగి పొందే కూడా చాలా ఈజీ ప్రాసెస్ని చేస్తూ ఉందన్నమాట.